నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ విద్యుత్ సుంకం పెంచారు, విద్యుత్ ఛార్జీలు పెంచారని ఒక పెద్ద అబద్ధాన్ని ప్రజల చేత నమ్మించడానికి ఒక డ్రామాని తెరదీశారు. అదేంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలలో విచ్చలవిడిగా విద్యుత్ ఛార్జీలు పెంచారని ఒక పెద్ద అబద్ధాన్ని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మించడానికి వైసీపీ పార్టీ వారు నమ్మబలికారు. అసలు ఈ విషయం నగ్న సత్యం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక యూనిట్ విద్యుత్ ధరని నాలుగున్నర రూపాయలు కొనుగోలు చేస్తే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి అదే ఒక యూనిట్ ధరని ఏడున్నర రూపాయలకు అప్రాక్సిమేట్లీ ఎయిట్ రూపీస్కి కొనుగోలు చేసి ఈ రాష్ట్రం పైన నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుగా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి, అంతేకాకుండా ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఏకంగా తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి కరెంటు ఛార్జీలు పెంచాలని చెప్పేసి అని ఈఆర్సీ బోర్డుకి లేఖ రాసిన ఈ జగన్మోహన్ రెడ్డి ముక్కుపిండి సామాన్య ప్రజల నుంచి కూడా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు వసూలు చేసిన అయిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచారనే ఒక పెద్ద నాటకానికి తెరదీశాడు జగన్మోహన్ రెడ్డి. గతంలో మరి ఏపీడీసీఎల్, ఏపీసీడీసీఎల్, ఏపీఈడీసీఎల్ అనే సంస్థలు మనకుంటే వాటి యొక్క గ్రేడ్లు ఏ ప్లస్గా ఆ రోజున ఉన్నప్పుడు నువ్వు ఏ రోజైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పనిచేసిన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు అవి మైనస్ సిగా పని పడిపోవటం మీ యొక్క పరిపాలన వైఫల్యానికి ఇది నిదర్శనమని తెలియజేస్తున్నాను. అంతేకాదు మిత్రులారా, విద్యుత్ సుంకం పెంచాలని లేఖ రాసింది నువ్వే, విద్యుత్ సుంకాలు పెంచింది నువ్వే, ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తుంది కూడా నువ్వే. ఎట్లా జగన్మోహన్ రెడ్డి నిన్ను నమ్మేది? ఆల్రెడీ నువ్వు నమ్మ నిన్ను నమ్మకుండా ఉండటానికే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని సీట్లను చెప్పుకొని ఎచ్చులు పడినావు నువ్వు ఆ రోజు. ఈరోజు నీకు కేవలం పదకొండు సీట్లే ఇచ్చారు నీకు ప్రజల న్యాయంలో, జడ్జిమెంట్లో. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, మీ బాబాయిని గొడ్డల వేటి వేసింది నువ్వే, దండ వేసింది కూడా నువ్వే, ఈ రోజున పన్నులు పెంచింది నువ్వే, విద్యుత్ సుంకానికి పెంచమని లేఖ రాసింది కూడా నువ్వే, ఈరోజు రోడ్డు మీద ధర్నాలు చేస్తుంది నువ్వే. నిన్న నమ్మవు జగన్, నువ్వు ఎప్పటికీ ఈ రాష్ట్రంలో నువ్వు చెల్లని నోటి పని గుర్తుపెట్టుకోవాలి. ఇక అంతేకాదు, ఇక మాచర్ల నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ వాళ్ళ యొక్క కార్యకర్తల పైన అన్యాయంగా కేసులు పెడుతున్నారని చెప్పేసి అని మా ప్రీతమ నాయకులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి మీద ఒక పెద్ద అబండా వేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. యాక్చువల్గా మీ యొక్క కార్యకర్తలు ఆ రింగ్ రోడ్ సెంటర్లోనూ ఆ పార్క్ సెంటర్లోనూ కూర్చొని చాక్లెట్లు ఇప్పుకొని తింటా ఉంటుంటే పోలీసులు తీసుకుపోలేదు. ఈ మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో మారణ హోమానికి ప్రధానమైన కారణం, మాచర్ల అగ్నిగుండం కావటానికి ప్రధానమైన కారణం అక్కడ సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అయితే పాత్రధారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నువ్వు, ముఠా మేస్త్రివి నువ్వు, నీ ముఠాలో ఉన్న నాయకులే ఇప్పుడు ఆ జైల్లో ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రాష్ట్రంలో, ఇక్కడ మాచర్ల ప్రాంతంలోనే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజ ప్రతి ఒక్క మనిషి కూడా నీ యొక్క దుర్మార్గానికి, నీ యొక్క దౌర్జన్యాలని చూసి చూశారు గతంలో కూడా. ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని, అంతేకాదు మా నాయకుడి మీద ఏదో తప్పుడు తప్పు చేస్తున్నాడు, పోలీస్ స్టేషన్లో కేసులు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో ఉన్న మూడు సర్కిల్ పోలీస్ స్టేషన్లు కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వ సంస్థ దగ్గరికైనా ఏ ప్రభుత్వ ఆఫీస్ దగ్గరికైనా వెళ్ళండి. అక్కడ వెళ్ళి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ ఈ శాసనసభ్యులు ఉన్నటువంటి ఇప్పుడు ఏ పోలీస్ స్టేషన్లలో కానీ ప్రభుత్వ ఆఫీసులలో కానీ తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా మాకు అందరూ సమానులే, ఎవరు వ్యతిరేకం కాదు, అందరికీ పనిచేసి పెట్టండి అని చెప్పిన ఒకే ఒక్క నాయకుడు మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రుల కంటే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారత రాజ్యాంగాన్ని ఒక ఒక పక్కన పెట్టుకొని తూచా తప్పకుండా పాటించే ఒకే ఒక్క ముఖ్యమంత్రి మా నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ ఏమి జరిగినా కానీ మీరే అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్గా ఇక్కడ జరిగిన ప్రతి దానికి, ప్రతి దుర్మార్గానికి కూడా ప్రధానమైన కారణం నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి కవ్వింపు చర్యలు, ఇలాంటి దుర్మార్గాలు ఏదో ధర్నాలు చేయడానికి కనుక నిజంగా భవిష్యత్తులో నువ్వు ప్రయత్నం చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేశావో, ఎంతమంది ఆస్తులు లాక్కున్నావో, ఎంతమందిని హత్య చేశావో ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం వచ్చి కూడా మాచర్లలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వైసీపీ నాయకుడి దగ్గర వచ్చి ఇళ్ల ముందు మేము ధర్నా చేయడానికి మా తెలుగుదేశం పార్టీ ఈ సందర్భంగా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, రెండోసారి ఇలాంటివి చేస్తే తగిన బుద్ధి చెప్పడానికి మా తెలుగుదేశం పార్టీ, మా కూటమి నేతలు సిద్ధంగా ఉన్నారని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై హింద్, జై తెలుగుదేశం పార్టీ, జై జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.